నిత్యం దైవారాధన సమయంలో దీపారాధన అనేది తప్పనిసరిగా చేస్తారు. శ్రావణమాసం, కార్తీక మాసాలలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపారాధనకు మన హిందూ శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిత్యం ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ధనవృద్ధి, సంఘంలో కీర్తి తప్పక వృద్ధి అవుతాయి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దీపారాధన చేయటం వల్ల సకల సంపదలు వృద్ధి అవుతాయి. శ్రావణ మాసంలో ఏమీ చేయకపోయినా ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించినా చాలు, ఆ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతటి ప్రాముఖ్యత ఉన్న దీపారాధన సమయంలో తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తారు. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చేయకపోతే ఆ పూజాఫలం మీకు దక్కదు. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు చేస్తే పాపం కూడా తగులుతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకొని రాజ్యాన్ని కోల్పోయి ఏం చెయ్యాలో తోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు: దేవేంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పాడు. దేవేంద్రుడు ఆ విధంగా దీపం వెలిగించి ఆరాధించగానే దానికి సంతృప్తి చెందిన లక్ష్మీదేవి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను, రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని పొందాడు. అంతటి శక్తి దీపం వెలిగించటం వల్ల వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేం. అవేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తరువాత నూనె పోస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనె పోసి ఆ తరువాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఇక దీపారాధన కుందిని లేదా ప్రమిదను నేల మీద పెట్టరాదు. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేట్ కానీ, ఆకు కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచాలి. ఇలా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును ఉంచి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి మట్టి కుందులు చాలా శ్రేష్టం. కానీ స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తరువాతే దీపారాధనకు ఉపయోగించాలి. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చటం చేయకూడదు.
ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతితో లేదా అగరవత్తిని వెలిగించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసి దీపారాధనకు నమస్కరించాలి. ఎప్పుడైనా దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకన్నా తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతటా మనం ఆర్పకూడదు. అలానే దీపాన్ని ఒక ఒత్తితో వెలిగించరాదు. ఒక ఒత్తితో కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారు. 2 ఒత్తులను తీసుకొని ఆ రెండింటినీ ఒకటిగా చేసి లేదా విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తరువాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి మిగిలిన ఒత్తిని వెలిగించరాదు. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదు. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాలి. అలానే దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు ఉంచకూడదు. అలానే దీపారాధన అనేది తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య వెలిగిస్తే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారు. క్రమం తప్పకుండా ఇలా 48 రోజుల పాటు వెలిగిస్తే మీ మనసులోని మాట తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 నుండి 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగాన్ని పొందుతారు, ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంట్లో అందరికీ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యాన్ని పొందుతారు. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటును కూడా పూజలో వాడకూడని పువ్వులు ఏంటో తెలుసుకుందాం. ముళ్ళు ఉన్న పువ్వుల్లో గులాబీ పువ్వులను మాత్రమే లక్ష్మీదేవి పూజకు వాడాలి. మరి ఏ ఇతర ముళ్ళున్న పువ్వులను ఉపయోగించకూడదు.
అంటే ముళ్ళు ఉండే పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక దారిద్ర్యం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకు ఉన్న పువ్వులు కొయ్యరాదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి. ఒకవేళ మీరు పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలంటే పారిజాత చెట్టు కింద ఉన్న పుష్పాలను ఏరి వాటితో పూజ చేయాలి. అంతేకాని చెట్టు నుండి సేకరించిన పుష్పాలను పూజకు వాడకూడదు. ఇది పారిజాతం చెట్టుకు ఉన్న ప్రత్యేకత. లక్ష్మీదేవి పూజకు వాడే ఏ పువ్వైనా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వీలైనంత మేర చెట్టు నుండి కోసిన వెంటనే లక్ష్మీదేవి పూజకు వాడటం మంచిది. ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడని పూలు ఏంటి అనే విషయానికి వస్తే, వాసన చూసిన పువ్వులు పూజకు పనికిరావు. కడిగిన పుష్పాలను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. శుచిగా స్నానమాచరించిన తరువాత కోసిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం ఉపయోగించుకోవాలి. వాడిపోయిన దుర్గంధభరితమైన పూలతో లక్ష్మీ పూజ చేయటం మంచిది కాదని మన శాస్త్రాల్లో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేశారంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు నచ్చని పువ్వు. ఆ పువ్వుతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే అమ్మవారు మీకు అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజ చేయకూడదు.